గుడధేన్వాది దానములు. విశోక ద్వాదశీ కల్పమును ప్రాసంగికంగా పేర్కొన్న గుడధేను దానం అనేది ఏమి, దాని స్వరూపం, విధానం, దానమున వినియోగించే మంత్రం తెలుపమని మనవు అడగగా మత్స్యనారాయణుడు ఇట్లు చెప్పెను. సర్వపాప వినాశనమగు గుడధేను స్వరూపం, దాన విధాన ఫల వినియోజ్య మంత్రములు తెలిపెదను వినము. నాలుగు మూరల పొడవు గల కృష్ణాజినమును గోమయంతో అలికి నాలుగు వైపులా దర్భలు పరిచిన ప్రదేశమున తూర్పు మొగమగునట్లు పరచాలి. అట్టి ప్రదేశముననే ఉత్తరమునకు మొగమగినట్లు చిన్న కృష్ణాజినం కూడా దానికి దగ్గరగా పరచాలి. గుడంతో ఆవును దూడను చేసి తూర్పు ముఖంగా ఆవును, ఉత్తరపు ముఖంగా దూడను నిలపాలి. యథాశక్తిగా ఆవును నాలుగు బారవలు, దూడను ఒక బారవ, ఇదే వంతున ఆవును రెండు బారవలు, దూడను అరబారవ, ఆవును ఒక బారవ, దూడను పావు బూరవ బారవ తూకం గల బెల్లంతో చెయ్యాలి. దీనికి ముత్తెపు చిప్పలతో చెవులు, చెరుకు గడతో కాండ్లు, ముత్తెములతో కండ్లు, తెల్లని దారములతో నాడలు, తెల్ల కంబలితో గంగడోలు, పలుచని రాగిరేకుతో ముఖము, వీపు, తెల్లని చామరంతో తోకకుచ్చు, పగడములతో కనుబొమ్మలు, వెన్నతో చన్నులు, పట్టుదారంతో తోకకాడ, కంచుపాత్రతో పొదుగు, ఇంద్రనీలంతో కనుగ్రుడ్లు, బంగారు కొమ్ములు, వెండి గిట్టలు, సంపెంగ పూలతో ముక్కులు అమర్చాలి. దాని ముందు నానా ఫలములు ఉంచాలి. ఇట్లు సిద్ధపరిచిన ఆవును దూడను గంధ ధూప దీపాధికంతో నైవేద్యంతో అర్చించాలి. పిమ్మట ఈ అర్థం నిచ్చే మంత్రంతో వాటిని ప్రార్థించాలి. సర్వభూతములందును సర్వదేవతలందును సర్వదేహములందును ఉన్నది అయి శంకరుని ప్రియురాలగు రుద్రానిగా, విష్ణుని వక్షస్సునందు లక్ష్మిగా, అగ్నియందు స్వాహాగా, చంద్ర రవి నక్షత్ర తారలయందు కాంతిరూపాగు లక్ష్మిగా, చతుర్ముఖునందు వాణిగా, కుబేరునందు ధనముగా, లోకపాలురయందు ఆయా రూపములతో లక్ష్మిగా, పితృదేవతలయందు స్వధారూపగా ఉన్న లక్ష్మియే ధేను రూపం నుండి నా పాపమును పోగొట్టుగాక. సర్వపాపహరయగు దేవి లక్ష్మి, అట్టి నీవు నాకు శాంతినిమ్ము. ఇట్లు ఆ గుడధేనువును ఆమంత్రించి దాన్ని బ్రాహ్మణునికియ్యాలి. పాపహరములకు ధేనువులు ఇట్టివి: గుడ ఘృత తిల జల రస ధాన్య శర్కర లవణ రత్న స్వరూప ధేనువులనేవి పది కలవు. సువర్ణ నవనీత తైల ధేనువులను కూడా కొందరు మహర్షులు చెప్పారు. వీటిలో ద్రవధేనువులను అవి నింపిన మట్టి కడవలతో అమర్చాలి. గట్టి ద్రవ్యములైతే రాసులుగా అమర్చాలి. అన్నిటి విషయములందు ఇదే విధానం, ఇవే మంత్రంలో ఆవాహనాది పూజలతో ఆయా పర్వములందరూ ఇయ్యవలెను. గుడధేను ప్రసంగమున ఇవి చెప్పుట అయినది. ఇవన్నీ సర్వపాపహరములు, అనేక యజ్ఞ ఫలప్రదాలు. విశోక ద్వాదశి వ్రతం వ్రతాలలో ఎలా ఉత్తమమైనది. దానికి అంగభూతం ఈ గుడధేను దానం. ఈ ధేను దానములు ప్రత్యేకంగా ఇయ్యవలెనని ఉత్తర దక్షిణాయనంలో విషవ రాత్రింబవులు సమంగా ఉండు కాలం, వ్యతిపాత యోగమున్న దినము ఇటువి తగిన కాలములు. ఈ విశోక ద్వాదశి పుణ్యప్రదం, సర్వపాపహరం, శుభకరం. ఈ దినమున ఉపవాసం ముక్తికరం. దీనిచే ఇహమున ఆయురారోగ్య సౌభాగ్యంలో మరణకాలమున హరిస్మరణ మాత్రమున విష్ణులోక ప్రాప్తి అగను.
ఇరవై ఏడు వేల అర్బుదముల సంవత్సరముల పాటు దారిద్ర్యాన్ని, తీవ్ర దుఃఖాలను లేక సుఖింతురు. నృత్య గీతాది పూర్వకంగా నియమాలతో ఈ వ్రతం చేసిన స్త్రీకి ఈ ఫలం కలుగును. కనుక హరి ఎదుట నృత్య గీతములు భక్తితో చేయుట కర్తవ్యం. దానిచే సకల సంపదలు ముక్తియు లభించును. ఈ వ్రతం విన్నా, చదివినా, ఇతరులకు తెలిపినా, చూచినా కల్పకాలం ఇంద్రలోకమున దేవపూజితుడై సుఖించును.